అమలాపురం పార్లమెంటు పరిధిలో మురమళ్ల నియోజకవర్గం మల్లవరం గ్రామంలో ఉన్న ఓఎన్జీసీ హెచ్పిహెచ్టి అసెట్లో ఫైర్ అండ్ సేఫ్టీ విభాగంలో పనిచేస్తున్న ఇరవై ఆరు మంది ఉద్యోగాలు కోల్పోయిన భావించి సదరు ఉద్యోగులకు అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగికి తిరిగి ఉద్యోగాలు ఇప్పించి వారిని ఆదుకున్నారు. ఈ మేరకు అమలాపురం పట్టణం ఎర్రవంతెన సమీపంలోని పార్టీ కార్యాలయంలో ఎంపీ హరీష్ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సదరు కంపెనీల్లో ఇటీవల నూతనంగా వచ్చిన కంపెనీలు గత పదహారు ఏళ్లుగా అక్కడ ఉద్యోగం చేస్తున్న ఇరవై ఆరు మందిని వివిధ కారణాలతో వేరే రాష్ట్రాలకు బదిలీ చేయడం లేదా ఉద్యోగాల నుండి తొలగించే ప్రయత్నం చేసింది. తమ గోడును ఎంపీ హరీష్ కు వినిపించుకున్నందుకు ఉద్యోగులు ఆయన భరోసా ఇచ్చి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
కొంచెం బరువైన రావడం జరిగింది. న్యూ వెండర్ రావడం జరిగింది. ఆ వెండర్ వచ్చిన తర్వాత ఆయన కొత్త క్లాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కంపెనీ పాలసీ ప్రకారం ఉన్న వాళ్ళందరినీ కూడా ఫర్దర్ ఆ ఫర్దర్ ట్రైనింగ్ మాడ్యూల్ కింద ఇతరు వాళ్ళు ఇంకెక్కడెక్కడ పనిచేస్తున్నారో ఆ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళు ట్రైనింగ్ తీసుకుని అప్పుడు వాళ్ళు వెళ్ళి తిరిగి మళ్ళీ వెనక్కి వస్తే అప్పుడు ఇక్కడ వాళ్ళ శాలరీ పెంచుతామని చెప్పి ఈ కొత్త క్లాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఇక్కడ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న వాళ్ళ ఫైర్ అండ్ సేఫ్టీ ఎంప్లాయీస్ అందరూ కూడా మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూర ప్రాంతానికి పంపిస్తున్నారు సార్. కానీ దీనికి ఎటువంటి మాకు ఒక ఈ విషయం గురించి ఎటువంటి మా దగ్గర ఒక క్లారిటీ లేకుండా పోయింది. మీరు బయటికి వెళ్ళాలనే విషయం చెప్తున్నారు తప్పించి అక్కడ ఎన్ని నెలలు చేయాలో లేకపోతే అక్కడ ఏ విధంగా చేయాలనేది ఈ క్లాస్ మీద వాళ్ళందరూ అనేక విధ అనేక సందర్భాల్లోని నా నా దగ్గరికి, అలాగే మా ఈ మల్లవరం ప్లాంట్ దగ్గర, సో అక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారి దగ్గర కూడా రావడం జరిగింది. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా దీనికి పరిష్కారం మనం చూపించాలనే ఉద్దేశంతో మేము అనేక సందర్భాల్లోని మన ఈడీ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన కూడా అన్నారు ఈ క్లాజ్ విషయంలోని ఆయనతో కూడా ఓపికతో మేమందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లేదు సార్ దీనివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది, మనం వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఉంచి వీళ్ళ శాలరీ పెంచే విధంగా మనం మనం ప్రయత్నం చేయాలని చెప్పి కూడా, అదేవిధంగా నాతో పాటు నా నేను బుచ్చిబాబు గారు ఇద్దరు కలిసి ఈడీ గారు కలిసి మాట్లాడిన తర్వాత మన యూనియన్ ప్రెసిడెంట్గా మన సురేష్ గారికి, సురేష్ కుమార్ గారికి కూడా ఆయనతో కూడా సంప్రదించి ఇది మనం ఎట్టి పరిస్థితిలో దీన్ని మనం ముందుకు వెళ్ళనివ్వకూడదు. కానీ కావాలంటే కూడా మనం సెంట్రల్లోని కూడా మనం మాట్లాడదాం, హండ్రెడ్ పర్సెంట్ మినిస్టర్ లెవెల్ కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే వీళ్ళందరూ భవిష్యత్తు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు మేము కూడా చూసాం, అందరూ ఉన్న లిస్టులో చూస్తే పాతిక మందిలో పదిహేను సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మార్చడం అనేది వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, అందరూ పిల్లలతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ ఇక్కడి నుంచి మళ్ళీ తెలంగాణ అన్నారు, కొంతమంది ఢిల్లీ అన్నారు, అనేక ప్రదేశాలు చెప్పారు. ఇవన్నీ వెళ్ళే పరిస్థితి కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆపాలని చెప్పి అనేక సందర్భాల్లోని వాళ్ళందరితో సంప్రదిస్తూ ఈ రోజున ఒక మంచి వార్త, అంటే ఒక వారం రెండు వారాల ముందు నుంచి ఈ విషయంలో మళ్ళీ వాళ్ళ క్లాస్ మార్చడం జరిగింది. క్లాస్ కూడా మార్చి వీళ్ళ శాలరీ కూడా పెంచిన బాధ్యత కూడా తీసుకున్నారు. దానికి కూడా నేను ఈడీ ఆఫ్ అసెట్ మేనేజర్కి కూడా, వాళ్ళకి ఓఎన్జీసీ యజమానికి కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పనిచేశారు. ఈరోజు మనకి మన ప్రాంతంలో ఉన్న మన మన ప్రజలందరినీ మనం కాపాడుకునే బాధ్యత నా పైన చెప్పారు. దాన్ని మనము మనందరూ పూర్తి చేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. అదేవిధంగా మన బుచ్చిబాబు గారు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా ఒకసారి ఈడీ కలిసినప్పుడు కూడా ఈ విషయం గురించి చర్చించుకుంటూ లేదు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆపాలనే విషయాన్ని వాళ్ళు కూడా స్వయంగా ఆయన కృషి చేస్తూ మేమిద్దరం కూడా అందరూ కూడా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది నేను ఆనాడు మన ఎన్నికల్లోని కూడా చెప్పాం, అనేక సందర్భాల్లోని ఎంప్లాయీస్, ఎందుకంటే ఇక్కడ ఈ ఆయిల్ సెక్టర్లోని ఓఎన్జీసీ అయినా గేల్ అయినా లేకపోతే మన రిలయన్స్ అయినా ఇక్కడ ఎంప్లాయీస్ చాలా వరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా లోకల్గా ఉన్నప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేక సందర్భాల్లోని కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించే విషయాలు వస్తున్నాయి. వీటినన్నింటినీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటి గురించి మేము కూడా కేంద్రంలో అయినా సరే కేంద్రం నుంచి కూడా అనేక సందర్భాలు మాట్లాడుతూ, అలాగే ఇక్కడ చాలా వరకు మీరు గతంలో చూశారు, ఉప్పుడిలోని అప్పుడు ఆనాడు గత ప్రభుత్వం హయాంలోని ఆనాడు ఒక గ్యాస్ లీక్ అవ అయినప్పుడు అప్పుడు వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సిన అక్కడ ఉన్న రైతులకు ఇవ్వాల్సిన మన ఈ ల్యాండ్ లీజ్ లీజ్ అమౌంట్ కూడా ఆపేయడం జరిగింది. అది సుమారు రెండు వేల ఇరవై రెండులోని అది జరిగింది. అప్పటి నుంచి మొన్నటి వరకు ఇచ్చలేని పరిస్థితి. దాన్ని కూడా మనం కేంద్రం పట్టుకెళ్ళి హర్దీప్ సింగ్ పూరి గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఈ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడం జరిగింది సార్, వాళ్ళేమో వెస్ట్ బెంగాల్ నుంచి వాళ్ళందరూ దీని మీద ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. అలాగని చెప్పి ఇది ప్రైవేటైజేషన్ చేసాం కాబట్టి ఓఎన్జీసీ ఇచ్చే పరిస్థితిలో లేదు. దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనము పరిష్కారం చూపించాలని చెప్తే ఆయనకి తీసుకెళ్తే ఆయన కూడా దాని మీద స్పందించి ఆ ప్రైవేట్ కంపెనీని కూడా రప్పించి దాంతో వాళ్ళకి ఇవ్వాల్సిన ఇప్పుడు దాకా ఇవ్వాల్సిన వాళ్ళ లీజ్ అమౌంట్ని కూడా పూర్తిగా ఇచ్చిన పరిస్థితి ఇచ్చే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాన్ని కొత్త కంపెనీకి కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు దాన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి కూడా సహకారం తీసుకుంటూ అలాగే రాష్ట్రం కూడా అందరూ కూడా ప్రజల పక్షాన కలిసి పనిచేయడం అనే బాధ్యత మేమందరూ తీసుకున్నా అని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియ తెలియపరుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదము. అలాగే మీ అందరితో పాటు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం మేమందరం కలిసి మీ అందరి గురించి పనిచేసామో అదేవిధంగా రానున్న రోజుల్లోని మేము పనిచేస్తూనే ఉంటామని కూడా మరొక్కసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా పార్లమెంట్ సభ్యులు మన హరీష్ కుమార్ గారికి, అలాగే Southern Sector General Secretary Petroleum Employees Union K Suresh Kumar గారికి, వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, కార్మిక సోదరులకు అందరికీ కూడా, పెట్రోలియం జనరల్ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక వర్గానికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం మీట్ అవ్వడం గల కారణం ఏంటంటే, ఓఎన్జీసీ కాకినాడ ఈస్టర్న్ ఆఫ్షోర్ ఎసెట్లో ఓజీటీ మల్లవరం సైట్లో ఫైర్ కాంట్రాక్ట్ సంబంధించి వర్కర్స్ని కొంతమందిని టెండర్ షెడ్యూల్లో కొన్ని ఇబ్బందులు తెస్తూ వాళ్ళని కాంట్రాక్ట్ వాళ్ళందరినీ ఉద్యోగాలు తీసేయడానికి పెట్టినప్పుడు మరి జనరల్ సెక్రటరీ గారు మన పార్లమెంట్ సభ్యులు హరీష్ బాలయోగి గారి గారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని ఆయన ఆయనకి వివరించి ఒక ఈడీతో మాట్లాడి, ఎసెట్లో మాట్లాడి, హెడ్ క్వార్టర్స్తో కూడా మాట్లాడి, నిజంగా చెప్పాలంటే మా వయసులో మాకు చిన్నవాళ్ళైనా బాబు కోయిన్సైడ్ నిజంగా అర్థం చేసుకుని మన సురేష్ కుమార్ గారు, మన హరీష్ కుమార్ గారు ఇద్దరు బాలయోగి గారు కూడా కలిసి నిజంగా ఇరవై ఆరు మంది రోడ్డు మీద పడకన్నా నిజంగా ఈరోజు నిలబడ్డారంటే కార్మిక వర్గాలు నిజంగా ఒక అన్నం పెట్టారండి వీళ్ళందరికీ కూడా.
కింద కట్టరా, సెల్ కింద కట్టరా.
ఎందుకంటే సిస్టమ్ రకరకాల ఎవరెవరో బయట వాళ్ళు వచ్చి పొట్టలు కొట్టేసే సందర్భంలో మేమున్నాం అని లోకల్ పొలిటికల్ లోకల్ లీడర్స్ వీళ్ళందరి సహకారంతో చాలా చాలా చూడడం దగ్గర ఇదే అయినా సరే వచ్చారు. ఇంకా జస్ట్ నాకన్నా బ్రీఫ్గా మన జనరల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారిని మాట్లాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఏమిటంటే బాలయోగి గారి సమక్షంలో మాట్లాడే అదృష్టం నాకు కలిగింది మహానుభావుడు. మళ్ళా ఆయన కుమారుడైనటువంటి మా హరీష్ బాబుతో మాట్లాడడం, ఆయన ముందు మాట్లాడడం చాలా సంతోషం. అది కూడా ఒక ఎంపీగా మేము ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం, మనందరికీ తెలుసు ఆయన గురించి. ఈ నేను ట్రేడ్ యూనియన్ లీడర్గా గత ముప్పై రెండు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ట్రేడ్ యూనియన్ లీడర్గానే ఉన్నాను. కానీ ఈ సమస్య ఎంత జటిలంగా వస్తుంది, దీన్ని నేను బయటకు వస్తానని నేను ఊహించలేదు. ఇరవై ఆరు మంది ఎంప్లాయీస్ని ఒక క్లాస్ కాంట్రాక్ట్ క్లాస్ పెట్టి బయట నుంచి రాజస్థాన్, బీహార్, గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళని బయటకు పంపించడమే కాకుండా మళ్ళీ ఇరవై ఆరు మంది కుటుంబాలు, ఇంచుమించుగా ఐదు గ్రామాలు, ఓజీటీ మల్లవరం చుట్టుపక్కల ఐదు గ్రామాల ప్రజలు పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎంప్లాయీస్ని తిరిగి మళ్ళీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ఇప్పించిన ఘనత ఖచ్చితంగా మన హరీష్ గారికి దక్కుతుంది. సభాముఖంగా తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నా. మొట్టమొదటిగా మేనేజ్మెంట్ అయ్యో కలబలు కబుర్లు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ ఎంప్లాయీస్ సైడ్ నుంచి అయిన తర్వాత ఒకటే చెప్పారు, ఏదైనా కూడా సురేష్ మీరు ఈ విషయంలో మాత్రం ఎలాంటి సహకారం కావాలని అవసరమైతే చైర్మన్ దగ్గరకు వచ్చి నేను మాట్లాడతాను, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరినీ మళ్ళీ రీఎంప్లాయ్మెంట్ చేయాలని ఆయన చెప్పిన మాటని ఆయన పేరును ఉపయోగించి పూర్తిగా మేనేజ్మెంట్ని లొంగ తీసుకుని, అదేవిధంగా ఈడీలు ఇద్దరిని కూడా ఆయన చాలా ఓర్పుగా చాలా సహనంతో వాళ్ళతో మాట్లాడి ఒక కాంట్రాక్ట్ క్లాజ్ని మళ్ళీ చేస్తూ, ఇంకా గొప్ప విషయం ఏంటంటే నెలలు కూర్చోబెట్టి వాళ్ళకి జీతం ఇప్పించారు.
ఎస్.
నెలల ఇంట్లో ఉండి నెలలు వాళ్ళకి జీతం ఇస్తూ వాళ్ళ కంపెనీలో ఎంప్లాయ్మెంట్ చేస్తూ మళ్ళీ వాళ్ళు రీఎంప్లాయ్మెంట్ చేయడం నాకు తెలిసి ఓఎన్జీసీ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అది ఖచ్చితంగా వారి తండ్రి గారికి సాధ్యం. తర్వాత మళ్ళా మా తండ్రి గారు వారి కోరికల మేరకు నేను చేస్తున్నానని చెప్పి మళ్ళీ మీరు నిరూపించారు బాబు. రియల్ ఇది నిజంగా కూడా అంటే ఇంతమంది ముందు చెప్పడం సమంజసం అని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తా ఉన్నాను. నిజంగా వీళ్ళ కుటుంబాల్లో వీళ్ళందరి పరిస్థితి ఏంటంటే మేము ఏమైపోవాలి ఇన్ని సంవత్సరాలు, వయసు చూస్తే నలభై ఏళ్ళు దాటిందనే సమస్య సందర్భంలో వాళ్ళు మీ దగ్గరికి రావడం, మీరు దాన్ని సానుకూలంగా స్పందించి ఈ రోజు ఈ ఉన్నత స్థితిలో వాళ్ళు నిలబెట్టినందుకు, అదే పదిహేడు వేలు పదహారు వేలు జీతం ఇరవై తొమ్మిది వేలు జీతం చేసి మళ్ళీ జీతం కూడా తక్కువ కాదు, ఉన్నదానికి డబల్ చేస్తూ వాళ్ళని మళ్ళీ ఈ స్థితికి తీసుకురావడం అనేది అది మీకే దక్కిందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఈ సమక్షం మీ అందరి సమక్షంలో మా ఎంపీ గారికి చిన్న ఒక శాలువాతోటి మా ఎంప్లాయీస్ ని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.